రైతు సోదరులందరికీ నా నమస్కారం. నా పేరు మల్లికార్జున, మాది హెచ్ బాపురం గ్రామం. నేను 2 ఎకరాలు మిరప వేసినాను. రీసెంట్గా తెంపి కళ్ళంలో వేసినాము. పోయినసారి చాలా తార్పాలు వాడినాను, కానీ ఏమైందంటే ఎండకు ఎండి అది పిగిలిపోయింది. అదే కాకుండా వర్షం వచ్చినప్పుడు వానకు నాని లోనుండే కాయలు డ్యామేజ్ అవ్వడం జరిగింది. సో ఓ రోజు ఏం చేయాలో అర్థం కాక ఒకసారి యూట్యూబ్లో మోహన్ ట్రేడర్స్ వాళ్ళ ఛానల్ చూసినాను. దాంట్లో జ్యోతిర్ కంపెనీ వారి తార్ శక్తి తార్పాల గురించి విన్నాను. ఇదేదో బాగుందని ఆదోనికి వెళ్ళి మోహన్ ట్రేడర్స్ దగ్గర పోయి ఇది తార్పాలు తెచ్చుకున్నాను. ఇది నాకు బాగానే పనిచేస్తుంది. ఎంత ఎండ వచ్చినా కూడా తట్టుకునే కెపాసిటీ ఉంది. అలానే ఎంత వాన వచ్చినా కూడా లోనికి నిమ్మ ఎగ్గకుండా లోనే కాయకి ఎటువంటి డ్యామేజ్ రాకుండా కాపాడుతుంది.
జ్యోతిర్వారి తార్ శక్తి అత్యంత దృఢమైన టార్పాలిన్. ఆర్డర్ చేయటానికి ఈ క్రింద ఉన్న నెంబర్కు కాల్ చేయండి.